మన గుడ్లవల్లేరు మండలంలో మరి వడ్లమన్నాడు గ్రామంలో మరి తెలుగుదేశం తరపు తెలుగుదేశం అధినాయకుల సమక్షంలో మన మండల పార్టీ అధ్యక్షులు కొసల బాపయ్య చౌదరి గారు, మరి ఓర్పుకి, సహనానికి, శాంతానికి ప్రతిరూపమైనటువంటి మన venigandla ramu గారు, ఎందుకనంటే రేపు కాబోయే ఎమ్మెల్యే గారు, ఆయన సమక్షంలో మరి ఈ తెలుగుదేశం పార్టీ పెద్దలందరి సమక్షంలో వడ్లమన్నాడు గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, ఎందుకనంటే మరి ముఖ్య నేతలు అంటే వాళ్ళు ఒక పార్టీకి కట్టుబడి ఉంటే ఆ పార్టీకి సేవ చేయటం వాళ్ళకి అలవాటు కాబట్టి ఈ గరికపాటి వారు, ఎందుకనంటే నేను ఎలక్షన్లో జడ్పీటీసీగా నిలబడినప్పుడు మరి వాళ్ళ ఓటుని ఎవరికి కూడా వేయము, మేము వైఎస్ఆర్ పార్టీకే వేస్తామని వాళ్ళు కరాఖండిగా చెప్పారు. ఎందుకంటే ఒక మాట ఇచ్చారని మాట కట్టుబడి ఉండే కుటుంబం వాళ్ళది. మరి అలాంటి కుటుంబం ఈ రోజున విసుగు చెంది మా తెలుగుదేశం పార్టీని ఆహ్వానించిందంటే మరి దానికి ఈ పార్టీ, ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంత దుర్మార్గంగా పనిచేస్తున్నారో మరి అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇలాంటి దుర్మార్గపు పరిపాలన ప్రతి గ్రామంలో కూడా, ఒక గ్రామం కాదు, మన వడ్లమన్నాడు గ్రామం కాదు, ప్రతి గ్రామం నుంచి కూడా వాళ్ళు కొంతమంది మనసులో పెట్టుకుని పైకి రాలేకపోతున్నారు. కానీ ఈ గరికపాటి వారి సమక్షంలో ఈ గరికపాటి వారు మరి హరిజన వాడ వాళ్ళు కూడా మరి అందరూ కూడా వచ్చి మరి మాకు ఈ పరిపాలన నచ్చలేదు, ఈ దుర్మార్గపు పరిపాలన నచ్చలేదు. ఎందుకంటే ప్రతి మాట కూడా అబద్ధం, వాళ్ళు చెప్పేది ప్రతి మాట కూడా అబద్ధం. ముఖ్యంగా ఎందుకంటే మన రైతుల్ని నిలువునా ముంచేశారు. రైతుని అసలు కోలుకోకుండా చేసిన ప్రభుత్వం ఏదైనా ఉన్నది అంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి రైతు ప్రతి ఒక్క రైతు కూడా విసుగు చెందిపోయి, ఎందుకంటే గ్రామాల్లో ఉండేది ఎక్కువ మంది రైతు సోదరులే కాబట్టి రైతులందరూ కూడా మరి ధాన్యంతో విసుగు చెందిపోయారు. వాళ్ళు అన్ని ఇప్పుడు తుఫాన్ వస్తే ఒక్క రూపాయి కూడా ఒక రైతుకు చివర ఈ ప్రభుత్వం. ఇలాంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని పారద్రోలాలి అనేసి మరి రైతులందరూ కూడా మరి ఈ రోజున రైతులే కాదు, మరి గ్రామంలో ప్రతి ఒక్క మహిళ కూడా ప్రతి ఇంటికి కూడా రాము గారు మేమందరం కూడా వెళ్తుంటే మరి హారతులు ఇస్తున్నారు. మరి ఇంతవరకు నేను ఎప్పుడు కూడా చూడాల, నేను చాలా ఎలక్షన్లు చూశాను, కానీ ఇంత ఘనంగా స్వాగతం పలుకుతూ మరి ఇలా హారతులు ఇస్తాం అనేది ఇప్పుడే మేము చూస్తున్నాం. ఎందుకంటే విసుగు చెందిపోయారు. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దురాగతాల్ని తిప్పి కొట్టాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా విసుగు చెంది ఆ పార్టీ మీద విసుగు చెందిపోయి మరి మా పార్టీ ఎందుకంటే నీతికి, నిజాయితీకి, క్రమశిక్షణకి మాట తప్పని పార్టీ ఈ పార్టీ. మా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారంటే మాట తప్పరు. మరి పెన్షన్ గురించి కూడా మరి ఆయన చెప్పారు, మాట ఇచ్చారు. మరి 3 నెలల పెన్షన్, ఎందుకంటే ఏప్రిల్, మే, జూన్, జూలైలో మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 3,000, ఆ ఇచ్చే 4,000, 7,000 కూడా పడతాయి అని చెప్పారు. అదేవిధంగా మరి వాలంటీర్ల గురించి మళ్ళీ వాలంటీర్లకు కూడా మరి ఆయన ఒక తీపి కబురు చెప్పారు మన పండుగ రోజున. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఈ తెలుగుదేశం పార్టీలో చేరారు కాబట్టి వాళ్ళు మన ప్రతి ఇంటికి కూడా తెలియజేయాలి. ఎందుకంటే ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇన్ని మంచి పనులు చేస్తుంది, మాట ఇచ్చారు, మాట తప్పని ప్రభుత్వం కాబట్టి మరి వాలంటీర్లకు కూడా 10,000 ఇస్తామని చెప్పారు. ఎవరు కూడా వాలంటీర్గా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా రాజీనామా చేయొద్దండి. దయచేసి మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాలంటీర్లు ఉంటే అందరికీ కూడా ఖచ్చితంగా మీరు చెప్పండి, మీరెవరు కూడా రాజీనామా చేయొద్దు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ మన కొనసాగిస్తారు. ఎందుకంటే వాళ్ళకున్న విద్యా అర్హతను బట్టి వాళ్ళు చేసే సమర్థత ఉంటే వాళ్ళని ఇంకా ఉన్నత స్థాయిలో తీసుకెళ్తానని మరి మొన్న చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా చెప్పారు. మరి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మనం పని చేద్దాము. ఈ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొస్తానికి మాతో పాటు మీరు, మీతో పాటు ఇంకా మనందరం కూడా ఏకకండది ఈ ఊర్లో ఏళ్ల మీద లెక్క పెట్టుకునేదంటే మనందరం కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీని మరి మన మీద ఎంతో నమ్మకంతో మరి మన రాము గారు అమెరికా నుంచి ఇక్కడికి వచ్చారు. సేవ చేయాలి, ఈ నియోజకవర్గాన్ని సేవ చేయాలి. ఒక దుర్మార్గుడు పరిపాలన చేస్తున్నాడు 20 సంవత్సరాల నుంచి, ఆడి దుర్మార్గ పరిపాలనని అంతమొందించాలి అన్న ఉద్దేశంతోనే మరి ఆయన చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే ఎండముఖం ఎరగని ఆయన చూస్తే నాకు ఉసూరు అనిపిస్తుంది. అసలు ఎంత కష్టపడుతున్నారంటే మాకన్నా ముందు ఆయన పరిగెత్తేస్తున్నారు. మరి అలాంటి మంచి వ్యక్తిని మనం గెలిపించుకోవాలంటే మన అందరం కూడా చాలా కష్టపడాల్సిన టైం ఉంది. ఇప్పుడు మనందరం కష్టపడదాము. మనందరం కష్టపడితేనే ఏదో కష్టే సుఖే ఫలే అన్నారు పెద్దలు, కష్టపడితేనే ఏదైనా ఫలితం దక్కుతుంది. కాబట్టి మరి 70 ఏళ్ల పైనే ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అంత కష్టపడుతున్నారు, మరి మేము కష్టపడుతున్నాం మాతో పాటు. ఎందుకంటే మా కష్టానికి మీ ఊరట కూడా మాకు కలిగితే మన అందరూ కూడా ఏది కూడా సాధించలేని అనేది ఉండదు. మనందరం కలిసి కట్టుగా పనిచేసి ఈ దుర్మార్గపు పరిపాలనని ఇక్కడ ఉన్నటువంటి ఈ కొడాలి నాని అనే దుర్మార్గుడిని మనం అంతమొందించాలి. మనదంతే ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. జనసేన, మనం, బీజేపీ మూడు కూటమితో మనం విజయం సాధించాలి, సాధించాలి, సాధించాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ, ఈ పెద్దలకి మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.